హాయ్ నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజైతే వెజిటేబుల్ biriyani అలాగే ప్రాన్స్ కర్రీ raita చేశాను. వెజిటేబుల్ బిర్యానీలోని ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసాను. ఉన్న మట్టికి తోటకూర మంచి ఫ్రెష్గా ఉంది. అనుమానంగా ఎలా ఉంటుందో టేస్ట్ అని వేసాను, కాకపోతే అదిరిపోయింది. అనుమానం అంటే ఒకటి గుర్తొచ్చింది. మేమైతే శ్రీశైలం వెళ్ళాము 2 years back. అది కార్తీక మాసం లాస్ట్ సోమవారం అవడం వల్ల అస్సలు ఖాళీ లేదు. రూమ్ తీసుకోవడానికి చాలా సత్రాలు అయితే తిరిగాము. కాకపోతే ఆధార్ అయితే ఒరిజినల్ కావాలన్నారు. నా దగ్గర అయితే జిరాక్సే ఉంది. ఇంక చేసేది ఏమీ లేక అక్కడ నంది టెంపుల్ చిన్నది ఉంటుంది కదా, అక్కడైతే కూర్చున్నాము. ఒక 11 o'clock అయి ఉంటుంది. ఒక పోలీసు అయితే వచ్చారు. ఏంటి మీరు ఇక్కడ కూర్చున్నారు ఏంటి అని అడిగారు. మేము ఇలా వచ్చామండి, రూమ్ దొరకలేదు, ఇలా కూర్చున్నామంటే, సరేనమ్మా అయితే కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండండి, నిద్రపోవద్దు అని చెప్పారు. ఇంకా ఆయన చెప్పింది మొదలు మాకు చుట్టుపక్కల చాలామంది ఉన్నారు. కాకపోతే మాకు కొంచెం 4-5 అడుగుల దూరంలో వచ్చి ఎవరైనా కూర్చున్నా సరే నాకు చాలా అయితే భయం వేసేది, వాళ్ళు ఏమన్నా దొంగలా ఏంటి అని. ఇంకా అస్సలు నిద్రపోలేదా రాత్రంతానే. ఇంకా నా బ్యాక్ సైడ్ కొంచెం దూరంలో అయితే కొంతమంది ఒక ఎర్ర చందనం ముక్కలా ఉంది, దాన్ని అయితే దాచి కప్పెడుతున్నారు. నాకు ఇంకా అది చూసేటప్పటికి, అంతకుముందు నేను ఎప్పుడు ఎర్రచందనం అయితే చూడలేదు, నా ఫీలింగ్ అది ఎర్రచందనం అని. మా ఎదురుగుండా అయితే పోలీసులు తిరుగుతున్నారు. వాళ్ళని చూసి వీళ్ళు అది సంచులు వేసి కప్పెట్టేస్తున్నారా, ఇంకెన్ని అనుమానాలు నాకు భయం లేదు. ఇలాగా మా వారైతే 1 గంట అయింది, పాతాళగంగ స్నానం చేయడానికి అయితే దిగుదామని దింపేశారు. కడకే దిగి పైకి ఎక్కి వచ్చేటప్పటికి ఒక 5 అయింది. స్వామివారి దర్శనం అయితే చేసుకుని బయటకు వచ్చాము. తీరా చూస్తే అది రాత్రి చూసింది ఒక దుంపంట, షుగర్కి చాలా మంచిదంట. రౌండ్గాని ముక్కల కింద చేసి అమ్ముతున్నారు. ఇంకా నాకు చూడండి నవ్వాలో ఏం చేయాలో, రాత్రి ఎంత టెన్షన్ పడ్డానో. పొద్దుట చూసేటప్పటికి అదేమో ఏదో ఒక విధమైన దుంపంట, సేమ్ చూడడానికి ఎర్రచందనంలాగా ఎర్రగా అలా ఉంది. సినిమాల ప్రభావం అండి ఇదంతా, మనం సినిమాల్లో చూస్తున్నాం కదా. ఇక పుష్ప సినిమా వచ్చాక అయితే అందరికీ కొంచెం ఎర్రచందనం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు క్లారిటీ వచ్చింది. కానీ నిజంగా ఎంత కామెడీ అనిపించిందో నాకు. నాలో నేను ఎంత నవ్వుకున్నానో, రాత్రి ఎంత టెన్షన్ పడ్డానో ప్రొద్దుట అది చూడగానే అంత నవ్వుకున్నాను. ఆ దుంప అయితే ఇంకా కొనేసుకున్నాము. టేస్ట్ అయితే ఎలా ఉంటుంది మనం ఎప్పుడు చూడలేదు కదండి, టేస్ట్ చూద్దామని తీసుకున్నాము. టేస్ట్ అయితే చప్పగా ఉంది, టేస్ట్ అసలు బాగోలేదు అది. జస్ట్ సర్లే హెల్త్కి మంచిది అన్నారు కదా అని ఇంకా తినేసాము. నిజంగా మనం అనుమానంతో చూస్తే తాడు కూడా పాములా కనిపిస్తుంది కదండి. నా పరిస్థితి అలా అయింది ఆ రోజైతేని. ఇకపోతే శ్రీశైలం నేను రెండోసారి అయితే సేవకి వెళ్ళాను. అక్కడైతే చాలా విశేషాలు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇకపోతే నేను ఈ పచ్చిరొయ్యలు ఫ్రై కింద చేద్దాం అనుకున్నాను. కాకపోతే బిర్యానీలోకి అయితే గ్రేవీ కావాలి కదా అని లాస్ట్లో అయితే కాస్త ఉల్లిపాయ ముద్ద వేసుకుని కొద్దిగా వాటర్ వేసి ఉడికించి కొంచెం పలచగా అయితే చేశాను. గ్రేవీ టైప్లో అయితే చేశాను ఈ కర్రీని అయితేని. ఇకపోతే raita కూడా నేను రెడీ చేస్తాను. ఈ మూడాట్ల కాంబినేషన్ అయితే అదిరిపోయింది. వీడియో కనుక నచ్చితే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి.